V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి.
స్త్రీశక్తి పథకంలో ఆటో డ్రైవర్లకు ఆదాయం గంట కొట్టినందుకు డ్రైవర్లకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇవ్వాలని రెహమాన్ అండ్ కాసు ఈ యొక్క ర్యాలీలో నిరసనలో తెలియజేశారు.
స్త్రీశక్తి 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 పథకం పేరుతో ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పేరుతో నెలకు ఐదు వేల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో వెయ్యాలి. ఆటో డ్రైవర్లకి నెలకు ఐదు వేల రూపాయలు వాహన మిత్రగా వారి బ్యాంకులో వెయ్యాలి. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. స్త్రీశక్తి పథకం పేరుతో ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండికొట్టే రాష్ట్ర ప్రభుత్వ విధానాలను మానుకోవాలి. మా వా మా వాహన మిత్ర పేరుతో ప్రతి డ్రైవర్ ఖాతాలో ఐదు వేల రూపాయలు వెయ్యాలి. పెట్రోలు డీజిల్ పై వేస్తున్న పన్నులు రద్దు చేయాలి. పెట్రోలు డీజిల్ సిఎన్జి గ్యాస్ పై రాయితీ యాభై పర్సెంట్ ఇవ్వాలి. పెట్రోలు డీజిల్ సిఎన్జి గ్యాస్ పై యాభై పర్సెంట్ రాయితీ ఇవ్వాలి. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. స్త్రీ శక్తి పథకాన్ని వెంటనే రద్దు చేయాలి. స్త్రీ శక్తి పథకం పెట్టి ఆటో డ్రైవర్ల ఆదాయాన్ని గండి కొట్టి రాష్ట్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. స్త్రీ శక్తి పథకం పెట్టి ఆటో కార్మికుల ఆదాయాన్ని గండి కొట్టి రాష్ట్ర ప్రభుత్వ విధానాలు మానుకోవాలి. వాహన మిత్ర పేరుతో ఆటో డ్రైవర్కి నెలకు ఐదు వేల రూపాయలు ఖాతాలో వెయ్యాలి.
అలా వెనక్కి గురే గురే ఇటుకు ఇటుకు ఎలగల కొట్టు గురు ఆగు గురు, ఎందుకు మధ్యలోని మధ్యలో ఎందుకు ఆగు? వెళ్ళను వెళ్ళి వెళ్ళి మధ్యలో ఎందుకు? మధ్యలో లైన్ రావచ్చు కదా గురు. ఏ ఏం లేదు సార్.
దాదా చెయ్యు. రే ఇటుపక్క కట్ చేయి. అడ ఇటుపక్క కట్ చేయి నువ్వు. అలా ముందుకెళ్ళా గురు, నువ్వు ముందుకెళ్ళ. కానీ ఇక్కడ రాకుండా ఆడు వద్దు, చంద్రబాబు నాయుడు వద్దు.